జ్యోతి కుమార్ జ్యోతి కుమార్ నల్గొండ నల్గొండ నుంచి వచ్చారండి వీళ్ళు కూడా పెళ్ళయ్యి ఆరేళ్ళు అయిపోయింది పిల్లల కోసం చాలా చోట్ల తిరిగారు ఇర్రెగ్యులర్ సైకిల్స్ అని చెప్పారు ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ డేస్ పడతా ఉండేది ఒక్కోసారి నెలసరి రావడానికి మరి తర్వాత అలాగే ట్రై చేస్తూ ట్రై చేస్తుంటే ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది కానీ వెంటనే వదిలేసింది ఎందుకు రాలేదో తెలియదు ఎందుకు వదిలేస్తున్నాయో తెలియదు అర్థం కావట్లేదు ఆరు సంవత్సరాలు గడిచిపోయింది చేతిలో బిడ్డ లేదు మరి ఏమిటి అని చెప్పేసి ఎలా మన గురించి తెలుసుకుని వచ్చారు యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా చూసుకుని మన దగ్గరికి వచ్చారు మన దగ్గర మరి ఇట్లాగే కౌన్సిలింగ్ తీసుకున్నారు టెస్ట్లన్నీ చేయించుకున్నారు భార్యాభర్తలు మందులు వాడుతూ ఉండగానే ఎన్నాళ్ళకు వచ్చిందండి మీకు ప్రెగ్నెన్సీ ఎన్నాళ్ళు వాడారు మందులు నలభై వాడే నెల పదిహేను రోజులు ఐదో నెంబర్ మందు వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ వచ్చేసి మొత్తం ఆరు నెంబర్లు ఇచ్చాము తిరుమల కదా ఐదో నెంబర్ ఐదో నెంబర్ వాడుతుండగానే నెల పదిహేను రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది ఫార్టీ ఫైవ్ డేస్ ప్రెగ్నెన్ పాజిటివ్ సరే మన టెలికాలర్కి ఇన్ఫార్మ్ చేశారు జీవితంలో మరి చక్కగా రెండు గీతలు వచ్చినాయి సంతోషంతో ఫోన్ చేస్తే మేము చెప్పాం అమ్మ బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోవాలి యూరిన్ టెస్టే కాదు బ్లడ్ టెస్ట్లో కూడా పాజిటివ్ రావాలి ఐదు దాటాలమ్మా బీటా హైసీజీ చేయించుకోమన్నాం శీరం బీటా హైసీజీ టెస్ట్ చేయించుకుంటే థర్టీ ఫైవ్ వచ్చింది ఎస్ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అది రాంగ్ రిపోర్ట్ కాదు రైటే కానీ వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భ సంచులో వచ్చిందా ట్యూబ్లో వచ్చిందా తెలుసుకోవడానికి స్కానింగ్ తీయించుకోండి అమ్మా అక్కడే దగ్గరలో అంటే స్కానింగ్ తీయించారు ఎస్ గర్భ సంచులో వచ్చింది ట్యూబుల్లో రాలేదు నార్మల్ ప్రెగ్నెన్సీ ఫైవ్ వీక్స్ ప్రెగ్నెన్సీ అని చెప్పి అక్కడ ఇచ్చారు ఇది సో ప్రెగ్నెన్సీ అనేది వచ్చేసింది ఎన్ని రోజుల్లో వచ్చిందండి ఆరు సంవత్సరాల పాటు ప్రయత్నిస్తూ మధ్యలో ఒకసారి వచ్చినా కూడా తర్వాత చాలా కాలం నుంచి రాలే ఎందుకు రావట్లేదు తెలియదు మరి మరి ఇప్పుడు వచ్చేసింది ఏమని చెప్పారు అక్కడ కారణం బీసీ బీసీఓడి నీటి బుడగలు బబుల్స్ అని చెప్పారు నెలలు కూడా రావట్లేదు సరిగ్గా ఆవిడికి మరి ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చేసి రెండు నెలలకు కూడా ఆవిడికి నెల రాదు అలాంటి వ్యక్తికి నెల పదిహేను రోజుల్లోనే ప్రెగ్నెన్సీ తెప్పించేసింది డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మందులు చెప్పండి సార్ మీరు చెప్పండి మీ అనుభవం ముందుగా మీకు ధన్యవాదాలు సార్ మేము గత ఆరు సంవత్సరాల నుంచి ఎన్నో చోట్ల దిగాం సార్ మెడిసిన్ చాలా చోట్ల వాడాము ఎక్కడ పోయినా కూడా పీసీ అని చెప్పారు వాటర్ బగుల్స్ ఉన్నాయని చెప్తున్నారు ల్యాప్రోస్కోప్ చేయించుకోండి ఐవీఎఫ్ అని చాలా చెప్పారు సార్ కానీ నేను ఎక్కడ ల్యాప్రోస్కోప్ చేయించలేదు ఐవీఎఫ్ చేయించలేదు సార్ న్యాచురల్గా అందాలని మెడిసిన్ కోసం ట్రై చేశాను ఇట్లా చేస్తూ ఉంటే మా మిస్సెస్ ఒకసారి యూట్యూబ్లో మీ చూసారు సార్ ఛానల్ చూసి చెప్తే నేను ఫస్ట్ నమ్మలేదు సార్ ఒక టూ టైమ్ త్రీ టైమ్స్ చెప్తే నమ్మలేదు నమ్మకుండా ఉన్నసరికి మళ్ళీ మా ఫ్రెండ్ ఒక అతను ఇక్కడికి వచ్చాడు సార్ నల్గొండ అతను వచ్చాడు వచ్చిన తర్వాత నాకు ఇట్లా చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ అప్పుడు మీ యూట్యూబ్ ఛానల్ మళ్ళీ చూశాను సార్ చూసిన తర్వాత నమ్మకం అనిపించి వచ్చాను సని ముందు మీ ఆవిడ ద్వారా చూపించాడు వీడియో అయినా నువ్వు నమ్మలేదు సరాసరి ద్వారా చెప్పించాడు దేవుడు ఇప్పుడు ఓహో హాస్పిటల్ ఉందన్నమాట అనే నమ్మకం వచ్చింది అంటే చాలా ఛానల్స్ ఉన్నాయి సార్ యూట్యూబ్ లో చాలా ఉంటాయి చాలా ఉంటారు అవును మాయలు అన్ని ఉంటాయి అదే మెయిన్ ప్రాబ్లం మన యూట్యూబ్ లో తప్ప ఎక్కడా కనపడట్లేదు దాంతోనే డౌట్ వస్తుంది యూట్యూబ్ లోనేమో బోల్డ్ రకాల బ్యాచ్ ఉన్నారు అక్కడ అన్ని రకాల లో ఈ బ్యాచ్ ఏ బ్యాచ్ డౌట్ డౌట్ గా భయం భయంగా ఉంటారు సరే మంచి ఉంటది చెడు ఉంటుంది ఏరుకోవాల్సిన పని మనదే ప్రపంచం అంతా అంతే ఏ రంగంలో అయినా ఏ వ్యవస్థలో అయినా అలాగే ఉంటుంది ఏరుకోవాల్సింది మనం సరే చూసుకున్నారు రెండు వైపుల నుంచి దేవుడిని తీసుకొచ్చి మరీ చూపించాడు చూపించిన తర్వాత కొంత నమ్మకం కలిగి ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఇక్కడేమనిపించింది హాస్పిటల్ చూశాక నమ్మకం కలిగింది సార్ మీకు ఆ రోజు టూ అవర్స్ విన్నాను సార్ విన్నాను సార్ విన్నాను సార్ వచ్చింది వచ్చింది సార్ ఖచ్చితంగా అందుకే నమ్మకంతో మెడిసిన్ తీసుకెళ్ళాను సార్ మెడిసిన్ తీసుకెళ్ళి నలభై రోజులు వాడానికి నలభై రోజులు నలభై వాడము ఈ పదిహేను రోజుల్లో మీకు ఏమైనా ఇబ్బంది ఉందా టాబ్లెట్లు ఏమి లేదు నేనేమన్నా తయారు చేసిన మందులు ఇచ్చారా ఇంగ్లీష్ మందులు ఇచ్చా ఇంగ్లీష్ మందులు చేస్తాను దాని మీద పేరు ఉంది కదా దాని మీద రేట్ ఉంది కదా నేను తయారు చేసినవి కాదు కదా తయారు చేయబడింది మెడికల్ కంపెనీలు ఫార్మా కంపెనీలు దాన్ని పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సో మనం కాదు మనం తయారు చేసిన మందులు కూడా ఇంగ్లీష్ మందులు అలాంటి మందులే వాడారు మందులు కూడా ఎన్ని ఉంటాయి రోజుకు ఒక ఇరవై వాడారా ఒక పది ఇంజెక్షన్లు ఇరవై పిల్లలు ఏమైనా మింగారా ఐపీఎఫ్ లో మింగిస్తారు కదా డైలీ ఒక రెండు సార్ రెండు టాబ్లెట్లు మూడే టాబ్లెట్ ఇచ్చారంటే అది గ్యాస్ బిల్లే అందరికి ఒక గ్యాస్ ఫ్యాక్టరీ పెట్టుకుని ఉన్నారు కాబట్టి బిర్యానీ తింటేనే బయటకు వచ్చేనా లోపల ఉన్నా అంటుంది కాబట్టి ఈ బిల్ల గ్యాస్ బిల్ల సెక్యూరిటీగా పెట్టిస్తున్నాం అలా పెట్టించి వాడిచ్చా భార్యాభర్తలు భర్తలు సేమ్ బిల్లలు వాడారా విడివిడిగా వేరే బిల్లలు వాడారు సేమ్ మెడిసిన్ వాడారు ఏం ఎక్కడ ఉంది పీసీ పోయి ఏం డాక్టర్ డాక్టర్ పిచ్చి డాక్టర్ కాబట్టి చూడండి ఎంత ఘోరం జరిగిందో ఆయన మంచివాడు కాబట్టి అర్థం చేశాడు కొంతమంది ఒకళ్ళు ఏందే నీ పీసీవాడుంటే నాకు పెట్టాడు ఆయన వెంటాడో తెచ్చబాడే అంటా ఉంటారు కొంతమంది భార్యలు కూడా అంతే భర్తకి జీరో ఉంటే భార్యకు ముద్రత్తా మిగితే ఏంటండి ఏదో చచ్చినాడు నువ్వు కదా కనా చచ్చింది నీకు నీకు లేపుకోవడానికి పిల్లలు వాళ్ళు కానీ నాకు ఇచ్చాడండి నేను ఆయన డబ్బులు ఇచ్చే నాకు ఇప్పించావే ఏంటి అని భార్య మొగున్నట్టు ఇక్కడ క్రిములు ఇది భార్యాభర్తలు ఇద్దరికి ఉంటే భర్తకుంటే భార్యకి భార్యకుంటే భర్తకి అంటుకుంటాయి ఒకరికొకరు ఉంటాయి కాబట్టి ఆ క్రిములు తొలగించుకోండి అమ్మా ఒకవేళ క్రిములు దాడా చేసి ఆ ఓవరీస్ని అండాలని గర్భసంచిని సంచిని డామేజ్ చేస్తే నీ నెలసర్లు కూడా డిస్టర్బ్ అవుతాయి హార్మోన్ల వల్ల డిస్టర్బ్ అవుతాయి క్రిముల వల్ల కూడా డిస్టర్బ్ అవుతాయి టీబీ క్రిమ్ వచ్చింది అనుకోండి నీకు మళ్ళీ నెలసర్లు కూడా గర్భ సంచిలో టీబీ వస్తే కొంతమందికి ఉంటుంది నెలలు వస్తాయి తర్వాత ఆగిపోతాయి ఇక రావు ఇక వచ్చినాయి దారి లేదా అంటే ఉంది కనపడలేదా అంటే కనపడింది ఇక రావు ఎన్నాలే రావు ఇదేంటి అని చెప్పంటే డాక్టర్ల దగ్గరికి వెళ్తే అండాలు అయిపోయినీరా అడిగడ్డిపోయినవిండానికి వెళ్ళాయి సిద్ధం చేసిపోయినడా అవి అప్పైనా అంట ఆవిడికి టీవీ కానీ జెనిటల్ టీవీ ఉంటే అయిపో క్రిముల వల్ల కూడా నెలలు ఆగిపోతాయి గుర్తుపెట్టుకోండి డాక్టర్లు ఓ డాక్టర్లు మీకు మా డాక్టర్లు క్రిముల వల్ల కూడా నెలసరిలో ఇర్రెగ్యులారిటీస్ వస్తాయి అలాంటి క్రిములుంటే అవి అండాలు ఆగిపోవడం అనరు రిటైర్మెంట్ అనరు లేడీస్కి రిటైర్మెంట్ ఎప్పుడయ్యా పిల్లలు పుట్టిన వయసు యాభై మూడు యాభై మూడుకి రిటైర్మెంట్ ఈ లోపు ఏదన్నా నెలలు ఆగిపోయినాయి అంటే అది రిపేర్ రిపేర్ చేయాలి రిటైర్మెంట్ లేదు మరి రిపేర్ చేయకోకుండా రిటైర్మెంట్ అయిపోయింది అంటున్నారు ముప్పై ఏళ్ళకి ముప్పై ఐదు ఏళ్ళకి వయసు అయిపోయిందమ్మా ఉన్న మూడు అండాలు అప్రతాన్ రావడానికి సిద్ధంగా ఉన్నాయమ్మ నువ్వు మూళ్లచ్చలు పట్టుకుని రాకపోతే ఈ మూడు నెలల్లో అవి కాడ పోతాయి దోంపనాశనం అమ్మ నువ్వు సర్వనాశనం అయిపోతావే తల్లి అని చెప్తున్నారు కరెక్ట్ గా మూడు అండాలు మేడంకి ఎందుకు భోజనం చేసినాయో చెప్పరు సో అలా చెప్తున్నా ఇంతగా అండాలు అడిగట్టుకు పోవడానికి ప్రధాన కారణము క్రిములు కూడా అవ్వచ్చు హార్మోన్లు కూడా అవ్వచ్చు ఏ హార్మోన్ వల్ల అయిపోయినాయో చూసి హార్మోన్ సరిచెయ్య అది మనం చెప్తున్నాం నాలుగైదు హార్మోన్లు కాదు మొత్తం పద్దెనిమిది రకాల హార్మోన్లు ఉన్నాయి ఈ పద్దెనిమిది రకాల హార్మోన్ లో ఏ ఒక్క హార్మోన్ లేకపోయినా పైన ఆగిపోద్ది అని చెప్పారు రోజుని మటన్ బిర్యానీ ఎగ్జాంపుల్ చెప్పా మీకు ఆ రోజు ఉన్నారా మటన్ బిర్యానీలో తయారీ చేయాలంటే మటన్ కావాలి రైస్ కావాలి గ్యాస్ కావాలి స్టవ్ కావాలి మసాలా దినుసులు కావాలి అన్నీ ఇచ్చినా కూడా ఒక్కోసారి మటన్ బిర్యానీ తయారవ్వదు ఎందుకనంటే అగ్గి పెట్టలేదు లేదు తయారైద్దా అగ్గి పుల్ల పెట్టి నువ్వు పొయ్యి వెలిగించకపోతే నువ్వు ఎన్ని కేజీల మటన్ ఉన్నా ఎన్ని కేజీల రైస్ ఉన్నా నీకు మటన్ బిర్యానీ తయారవ్వదు అంటే అగ్గి పుల్ల కూడా ఇంపార్టెంటే కదా అలాంటివి కొన్ని ఉంటాయి అవి చూడాలి అవి అందించకపోతే అక్కడ పరిమత్తం ఆగిపోద్ది నీ నెలసరి ఆగిపోద్ది నీ బిడ్డే రాకుండా ఆగిపోద్ది ఇలాంటివి సరి చేసుకోవాలి అని ఆ రోజు చెప్పాం మనం అదే విధంగా మీకు టెస్ట్లు చేసి దానికి తగ్గట్టుగా ఏ లోపం ఉందో చూసి ఆ లోపానికి సరైన మందులు ఇచ్చాం సెట్ అయిపోయి ఎంత టైం పట్టింది ఫార్టీ ఫైవ్ డేస్ ఫార్టీ ఫైవ్ డేస్ అయినా ఫార్టీ డేస్ అయినా దాంట్లో ఒక ఐదు రోజులు వెయిటింగ్ పీరియడ్ కూడా కొరియర్ పీరియడ్ కూడా అవును సార్ కొరియర్ పీరియడ్ కూడా కలిపా రోజుల మండలం అయ్యప్ప దీక్ష రంజాన్ దీక్ష క్రిస్మస్ లెంటు దీక్ష లాగా సంతాన దీక్ష చేయమన్నా గుర్తుందా చేశా చేయలేరు వచ్చేసింది సో సంతాన దీక్ష ఏమిటి సంతాన దీక్ష భర్త కాళ్ళు భార్య భార్య కాళ్ళు భర్త కడిగి ఆ నీళ్ళని నెత్తి మీద జల్లుకోవాలన్న జల్లేడా లేదో జల్లే ఉంటాడు చెప్పట్ల సీగ్గు పెడుతున్నాడు సరే ఏది ఏమైనా కూడా భార్య భర్తలు అనురాగంగా ఉంటూ చక్కగా మన కాళ్ళకు అడ్డం పడుతున్న ఈ క్రిముల్ని హార్మోన్ని సరి చేసుకుంటే మన బిడ్డ మన పొట్టలోకి వచ్చేస్తుంది అని చెప్పా అదే జరిగింది మనం నలభై రోజుల్లో నలభై ఐదు రోజుల్లో బిడ్డ పొట్టలోకి వచ్చింది ఆరు సంవత్సరాల నుంచి రాని బిడ్డ ఇవాళ వచ్చిందంటే కారణం అది ఓకే ఇంకా ఏమైనా చెప్పాలంటే చెప్పండి వీళ్ళకు కూడా ధైర్యం కలగడానికి మీకు ఈరోజు నమ్మకం చిక్కింది ఆ రోజు వీడియో చూస్తే నమ్మలేకపోయారు స్నేహితుడు చెప్పినా కొంచెం భయం భయంగా ఉంది ఇక్కడికి వచ్చి కొంచెం కౌన్సిలింగ్ విన్నాక మీకు కూడా ఆ రోజు ఏమన్నా ఇట్లా సక్సెస్ వీడియోలు పెట్టామా చేయించా సార్ ప్రతిరోజు ఉంటాయి కదా ఆ రోజు కూడా ముగ్గురికి ముగ్గురికి అయినాయి అట్లా ప్రతిరోజు ఒక ఐదు ఆరు ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వస్తాయి మనకి పొద్దున్నే ట్రైన్లు ఉన్నవాళ్ళు పొద్దున్నే కింద ఇచ్చేసి వెళ్ళిపోతారు కాస్త ట్రైన్ లేదు పర్లేదు ఖచ్చితంగా కూర్చోగలలోనేమో ఖచ్చి కూర్చోబెడతాం మధ్యాహ్నం ఇచ్చి వెళ్తారు మీలో కూడా ధైర్యం వస్తుందని చెప్పి మోటివేషన్ కోసం ప్రెగ్నెన్సీలు ఇస్తాం ఇవాళ పన్నెండు మంది ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు పన్నెండు మంది వీళ్ళందరినీ తీసుకెళ్తే సాయంత్రం రాత్రి అది పరిస్థితి ఇలా ఉంది బయట రోజుకి పది అయిపులు చేసే ఉన్నారు డాక్టర్లు రోజుకు ఒక ప్రెగ్నెన్సీ పాజిటివ్ వీడియో పెట్టే డాక్టర్లు ఏంటి ఒకే ఒక్కడు ప్రపంచంలో ఒకే ఒక్కడు డాక్టర్ వైఎస్ బాబు అందుకే ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్ మూడు సార్లు ఉత్తమ వైద్యుడు అవార్డు ఇచ్చారు అలా అందుకున్న ఏకైక గైనకాలజిస్టు డాక్టర్ వైఎస్ బాబు ఆంధ్ర తెలంగాణ కంబైన్డ్ స్టేట్ అని కాబట్టి ఇకనైనా నమ్మండి మిత్రులారా డాక్టర్ ఉన్నాడా లేనది పక్కన పెట్టండి డాక్టర్ గారు ఉన్నారు డాక్టర్ గారే వైద్యం చేస్తున్నారు డాక్టర్ గారు డిగ్రీ ఒరిజినలా కాదనేది పక్కన పెట్టండి డాక్టర్ గారు పన్నెండు సంవత్సరాల గవర్నమెంట్లో ఉద్యోగం చేశారు మూడు సార్లు ఉత్తమ వైద్యుడిగా రెండు రాష్ట్రాల్లోనూ అవార్డులు తీసుకున్నారు ఇంకా ఏమిటి డౌట్ ఒకటే డౌట్ శనిదేవుడు నెత్తి మీద ఉన్నాడు వాడి అంతే వాడు దిగిపోతే రాగలవు వాడిని దింపాలి వాడిని దింపితే గాని మీరు మాతృదేవత పితృదేవత అవ్వలేరు అంటున్నారు లేదంటే ఆ శనిగాడిని నెత్తి మీద పెట్టుకున్నారంటే పెళ్ళం ఒక దెయ్యం అంటది ఒక పెద్ద దెయ్యం అంటది ఈ డాక్టర్ గారిని అమ్మ పెద్ద కురుగు దయ్యం అంట మీరు ఇక్కడికి రాదు ఆ దెయ్యాన్ని దింపాలి ఏం దయ్యం అది అహంకార దెయ్యము పొగరనే దెయ్యము నాకే అన్నీ తెలుసనే ఆ దెయ్యాన్ని తిప్పాలి అప్పుడు మీరు ఇక్కడికి రాగలుగుతారు ఈ వైద్యున్ని చూడగలుగుతారు ఈ వైద్యం నారాయణ హరి ఈయన దర్శనం జరిగిందంటే నీ బిడ్డ దర్శనం కూడా జరగబోతుందని అర్థం అది కూడా జరగబోతుందని అర్థం అంతే సరే చెప్పండి ఇంకా ఏమైనా చెప్తారా డాక్టర్ వైఎస్ బాబు సార్ మెడిసిన్ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అందరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు దీంతోపాటుగా భార్య భర్తలు ఎలాంటి మనస్పార్ధాలు లేకుండా కలిసిమెలిసి ఉన్నప్పుడు ఈసారి ఇచ్చిన మెడిసిన్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది ఎవరు పడాల్సిన పని లేదు ఇంత దూరం వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోండి ఎలాంటి ఐవిఎఫ్లో పోకుండా నేచురల్ ఖచ్చితంగా అందుతుంది డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఖచ్చితంగా పాటించండి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది చక్కగా ప్రెగ్నెన్సీ పొందారు పొందడమే కాకుండా నలుగురికి ఉపయోగపడాలని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు ఆ దేవుడు తప్పనిసరిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు ఇదే విధంగా ఇప్పుడు బిడ్డ వచ్చింది బిడ్డను నిలుపుకోవడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి ఎలా ఉండాలి అనే విషయాల గురించి ఈ బుక్లో నేను వివరించాను ఇది మళ్ళా మీకు ఇచ్చే నెక్స్ట్ గిఫ్ట్ ఫస్ట్ గిఫ్ట్ మీరు అమ్మా నాన్న కాగలరని ఇచ్చాను మరి అదే విధంగా ఇప్పుడు స్త్రీ ఆహారం ఆరోగ్యం ఇస్తున్నాను ఇది కూడా అయిపోయిన తర్వాత బిడ్డలు కూడా పుట్టిన తర్వాత ఒకసారి వస్తే అప్పుడు పిల్లల ఆహారం ఆరోగ్యం అనేది ఇంకో బుక్ కూడా మీ గిఫ్ట్ పెండింగ్ లో ఉంది అది కూడా తీసుకెళ్ళొచ్చు ఇవన్నీ కూడా ఫస్ట్ లో మీరు కట్టిన ఐదు వందల ఫీజులోని లోని చెప్పే కదా నీ గర్భిణి వచ్చే వరకే ఐదు వందల ఫీజే అది సంవత్సరం అయినా అంతే ఫీజు వచ్చినప్పుడల్లా ఫీజులు కట్టక్కర్లేదు అన్నాను అలాంటి దాంట్లోనే ఇవన్నీ పెండింగ్ ఓకే ఆల్ ది బెస్ట్ గాడ్ బ్లెస్ యూ శీఘ్రమే సుపత్రుపత్రిక ప్రాప్తి వస్తుంది